అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే మనకు రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక హామీని నెరవేర్చేందుకు మనకు రైతులందరికీ కూడా మనకు ఈ పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా మనకు గతంలో ఉన్నటువంటి రైతు భరోసా పథకం యొక్క పేరును మారుస్తూ అలాగే రైతు భరోసా కేంద్రాల పేరును కూడా మార్చడం జరిగింది. రైతు సేవా కేంద్రంగా మార్చడం జరిగిందనమాట. ఇక గతంలో ఉన్నటువంటి రైతు భరోసా పథకాన్ని కాస్త అన్నదాత సుఖీభవగా మార్చడం జరిగింది. ఇక ఈ annadata sukibhava పథకం ద్వారా రైతులందరికీ కూడా మొదటి విడత కింద 9000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నారు. ఇక ఏ తేదీ నుంచి రైతులకు ఈ డబ్బులు జమ అవుతున్నాయి, ఎంత డబ్బులు అనేది జమ చేస్తారు, ఏ తేదీ నుంచి రైతులు ఈ annadata sukibhava మరియు పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ రూల్స్ ఉండాలి, ఏ అర్హతలు ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు, ఎవరికి annadata sukibhava పథకం అనేది వర్తిస్తుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మరింత విషయం అనేది మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని ఆ బాణం గుర్తు పైన నొక్కి వారికి కూడా షేర్ చేయండి. లింక్ అనేది షేర్ చేస్తే మీ వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. మన కొత్త సీఎంగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు అయితే చేపట్టారు. ఆయన అనేక పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ముఖ్యంగా ఆయన చెప్పినటువంటి సూపర్ 6 పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు పథకం అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు రైతు భరోసా, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా రైతులందరికీ కూడా 13,500 రూపాయలనైతే విడుదల చేస్తూ వస్తుందన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు గత ప్రభుత్వం 13,500 రూపాయలను మాత్రమే ఇవ్వడంతో మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల్లో రైతులందరికీ కూడా ప్రతి ఏడాది కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలను ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక గతంలో ఉన్నటువంటి రైతు భరోసా పథకం యొక్క పేరును మారుస్తూ అన్నదాత సుఖీభవగా మారుస్తూ మనకు పిఎం కిసాన్ annadata sukibhava పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఏడాదికి 20,000 రూపాయలను ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక 20,000 రూపాయలను ఏదైతే ఈ రెండు పథకాల ద్వారా అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా విడుదల చేయడానికి ఏర్పాట్లు చేశారు. ఇక 20,000 రూపాయలు ఏ విధంగా ఇస్తారనేది చూస్తే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రెండు విడతల్లో విడతకు 7,000 రూపాయల చొప్పున రెండు విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం మన cm Chandrababu Naidu గారు రైతులందరికీ కూడా మనకు 14,000 రూపాయలనైతే ఇస్తారండి సంవత్సరానికి. ఇక పిఎం కిసాన్ పథకం ద్వారా మూడు విడతల్లో విడతకు 2,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలనైతే ఇస్తుంది. మొత్తం చూసుకుంటే మనకు 20,000 రూపాయలు అయితే అవుతుంది. 20,000 రూపాయలు ఒక్క సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా జమ చేయడం జరుగుతుందని కూడా గతంలో చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఆయన కీలక నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకు గతంలో ఉన్నటువంటి రైతు భరోసా పథకాన్ని రద్దు చేసి అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మొదటి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలనైతే విడుదల చేస్తున్నారు. ఇక అంతేకాకుండా మనకు మన ప్రధానమంత్రి మోదీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి అనంతరం ఆయన ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 17వ విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. విడతకు 2,000 రూపాయల చొప్పున ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పిఎం కిసాన్ పథకం ద్వారా మూడు విడతల్లో ప్రతి ఏడాది కూడా 6,000 రూపాయలు ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం గతం వరకు చూసుకుంటే 16 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక మొన్నటి రోజున అంటే మన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టినటువంటి మన మోడీ గారు మనకు రైతులందరికీ కూడా 17వ విడత 2,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు 7,000 రూపాయలు అయితే వస్తుంది. ఇక పిఎం కిసాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 2,000 రూపాయలు 17వ విడత మొత్తం కలుపుకుంటే 9,000 రూపాయలు అయితే మనకు విడుదల అవ్వడం జరుగుతుందన్నమాట. ఒక్కొక్క రైతుకు కూడా ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా రైతులకు ఆర్థిక సాయాన్ని అందించాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరు అర్హులు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే వివరాలు కూడా చూద్దాం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card, ration card, bank ఖాతా పుస్తకం కలిగి ఉన్నారో ఆ రైతులందరూ కూడా ఈ పథకానికి అర్హులు, ఈ అన్నదాత సుఖీభవ పథకానికి. ఇక గతంలో దరఖాస్తు చేసుకుని రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల డబ్బులు పొందిన రైతులైతే మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు కానీ, అలాగే భూ యజమానులు ఎవరైనా మరణించినట్లయితే వారి కుటుంబ సభ్యులు కానీ ఈ పథకానికి కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే జూలై 1వ తారీఖు నుంచి అంటే ఎల్లుండి నుంచి కూడా మనకు అప్లికేషన్ అనేది విడుదల చేయబోతోంది. ఆన్లైన్ అప్లికేషన్ అనేది విడుదల చేస్తుంది. అప్పుడు మీరందరూ కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా పుస్తకంతో మీ యొక్క గతంలో రైతు భరోసా కేంద్రాలు ఉండేవి, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు అయితే చేయడం జరిగింది. ఆ రైతు సేవా కేంద్రాల ద్వారా మీరందరూ కూడా రైతు సేవా కేంద్రానికి మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా పుస్తకం అనేది తీసుకెళ్లి మీరు ఈ annadata sukibhava మరియు పిఎం కిసాన్ పథకాలకు కనుక దరఖాస్తు చేసుకుంటే ప్రతి ఏడాది కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి 20,000 రూపాయలను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. గతంలో ఎవరైతే పాతవారు ఉన్నారో, ఆల్రెడీ rythu bharosa పిఎం కిసాన్ డబ్బులు పొందిన వారు ఉన్నారో వారైతే మళ్ళీ కూడా కొత్తగా ఈ annadata sukibhava మరియు పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కొత్త వారు మాత్రమే దరఖాస్తు చేసుకోండి. అలాగే ఈ మనకు పిఎం కిసాన్ మరియు annadata sukibhava పథకాల డబ్బులు ఖచ్చితంగా మీకు బ్యాంక్ అకౌంట్లోకి రావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ లింక్ అంటే నేను గతం నుంచి ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నారో ఆ రైతులకైతే డబ్బులు జమ కావు. కాబట్టి ప్రతి రైతు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేసి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అలా వీలు కాని పక్షంలో మీరందరూ కూడా ఏం చేయాలంటే తప్పకుండా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అని ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ కూడా మీ యొక్క ఫోన్లోనే మీరు ఇంట్లో కూర్చొని ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న రైతులందరికీ కూడా మనకు ఈ annadata sukibhava మరియు పిఎం కిసాన్ కింద ప్రతి సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే ఇస్తారు. ఇక జూలై 1వ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 9,000 రూపాయలు అయితే జమ అవుతుందని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి.